పాలు పోసొచ్చినావా?
పోసొచ్చిన. పిల్లలు లేవలే?
లేవలేరు. ఈరోజు సండేగా, అందుకని లేపలేను ఇక.
సండే కాబట్టి ప్రశాంతంగా పడుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూస్తారు, మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నా. ఇంకా ఈరోజు సండే, అందరికీ హ్యాపీ సండే.
ఈరోజు అయితే సండే, అందరికీ హ్యాపీ సండే.
నిన్న మొన్న అయితే ఇంకా వీడియోస్ అయితే రాలేవు,
నిన్న మొన్న ఎన్ని రోజుల నుంచి వీడియోస్ తీయలేము. మండే రోజు తీసినాం, రాఖీ పౌర్ణమి రోజు.
మంగళవారం నుంచి తీయలేము.
మండే రోజు నువ్వు ఊరుకో ఊరుకోయినావు కదా మీ తమ్ముడికి రాఖీ కట్టడానికి. సోమవారం రోజు లాస్ట్ వీడియో తీసినాము. సోమవారం రోజు స్వప్న ఊరికి వెళ్ళింది రాఖీ పౌర్ణమి కాబట్టి.
ఇంకా మంగళవారం బుధవారం బోనాలు ఉన్నాయి.
ఇంకా మంగళవారం బుధవారము ఇంకా స్వప్న వాళ్ళ ఊరి దగ్గర బోనాలు ఉన్నాయి, అక్కడనే ఉన్నది. బుధవారం రోజు నేను వెళ్ళి గురువారం రోజు తీసుకొచ్చిన. కానీ నేను గురువారం రోజు అయితే స్వప్నను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన.
అవును,
ఇంకా త్రీ డేస్ నుంచి వీడియోస్ అయితే తీయలేకున్నాము.
ఇంకా ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసినాము.
అయిపోలే తోమడం మరి
అయిపోలే, ఇంకా కొన్ని ఉన్నాయి. పిల్లలను లేపు,
పిల్లలను లేపాలా. సండే కూడా ఇంకా పడుకోకూడదు డాడీ అంటారు కదా కదా.
కానీ సండేనే తొందరగా లేస్తారు, ఎందుకంటే ఆడుకుంటారు కదా.
స్కూల్ లేదా అని లేపితే లేస్తారు కూడా. కానీ ఒక్కొక్కసారి వాళ్ళ మూడే మూడు, డాడీ పడుకోవద్దా ఈరోజు కూడా అని అంటే అంటారు.
అవును,
స్కూల్ లేదు కదా లేవుండి అంటే లేచి ఆడుకుంటే ఆడుకుంటారు.
అవును.
చెప్పలేం వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో తెలియదు.
ఈరోజు చేనుకి చేనుకి తీసుకోదాం పిల్లల్ని.
తీసుకుపోదాం.
వెదర్ అయితే కూల్గా ఉంది.
వెదర్ కూల్గా ఉంది, కొద్దిగా లైట్గా సర్దులు అట్లాంటివి ఉన్నాయి. చాలామంది సుస్థ అవుతారు తెలుసా ఇప్పుడు, సర్దులు, జ్వరాలు, దగ్గులు.
అవును అవును,
ఎందుకంటే నిన్న మొన్న ఎండలు కొట్టి మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా, చాలామంది సుస్థ అవుతారు.
వెదర్ మారుతుంది.
జ్వరాలు, దగ్గులు, సర్దులు బాగా కంటిన్యూ. ఏ హాస్పిటల్ దగ్గర చూసినా జనాలే కనిపిస్తారు. ఈ మూడు లక్షణాలు ఉంటున్నాయి ఎక్కువ, సర్ది, దగ్గు, జ్వరం.
అవును, ఎందుకంటే ఇక మనం
జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు వేడి వాటర్ కాగబెట్టుకొని చల్లార్చిన వాటరే తాగాలి. ఫిల్టర్ వాటరే కదా మేము తాగేదంటే ఫిల్టర్ వాటర్ కూడా వేడి చేసుకొని తాగాలి. వేడి చేసుకున్న వేడి చేసిన వాటర్ తాగితే ఇట్లాంటి జలుబులు రావు. వేడి చేసిన అంటే వేడి చేసి చల్లార్చి కాదు, లైట్గా గోరువెచ్చగా ఉండేటట్టు తాగాలి దాదాపుగా.
అవును,
మధ్యాహ్నం తాగకున్నా సరే కానీ మార్నింగ్ టైంలో ప్లస్ ఈవినింగ్ టైంలో వాటర్ తాగుతాం కదా, నైట్ తిని పడుకునేటప్పుడు మబ్బులో మార్నింగ్ కొందరు వాటర్ తాగుతారు మార్నింగ్ లేవగానే, వాళ్ళు గోరువెచ్చటి వాటర్ తాగాలి. చల్ల వాటర్ తాగితే ఇంక ఇట్లే అవుతుంది, సర్దులు దగ్గులు అయితే గొంతులు ఏదో పట్టేసినట్టు అవుతుంది.
అవును, సర్దులు దగ్గులు అవుతాయి అన్నమాట.
అట్లా
మనం చేనుకి వెళ్తాం కదా, పిల్లలు ఇంటికాడ కొట్లాడతారు.
పిల్లల్ని తీసుకోవదాం చేనుకు, ఓకేనా?
సరే.
కానీ
Three, four, five, six, seven, eight, nine, ten.
six. మంచిగా వారు స్ట్రేట్గా పైకన్
Exercise number
చక్కగా
గోడకెందుకు
two.
చక్కగా చక్కగా గోడకు ఉండకు బిడ్డ.
నడుములు లేవా?
ఇక ఇట్లా చక్కగా ఇట్లా పెట్టాలి, చక్కగా పెట్టాలి. అన్నీ ఎట్లా పెడుతుండు నువ్వు పెట్టి చూపెట్టు నీకు పైకి స్ట్రేట్గా అగా అన్నలాగా పెట్టాలి బిడ్డ.
చేతులు ఇసిరా మనకి ఇట్లా అని చక్కగా.
రాదా నీకు? స్కూల్ కాడ ఎట్లా చేస్తావు మళ్ళా? దెబ్బలు పడితే చక్కగా
Exercise
ఏయ్ చేతులు
అవుతుంది.
number two.
గిట్ల నందుడు గిట్లా ఉండాలి చేతులు, గిట్లా అంటున్నావు, గిట్ల ఉండాలి
ముంగల్కి అనవద్దురా, ఏళ్ళు ఇట్లా అనవద్దు బేటా. ఇట్లా స్ట్రైట్గా పెట్టి ఇట్లా చక్కగా పెట్టాలి పైకి.
గట్లా.
అట్లా చక్కగా పెట్టాలి. ఇంకా ఇట్లా రా. ఇది మంచిగాను, ఇది ఎందుకు పంపుతున్నావు? ఇది మంచిగాను రా. ఇట్లా చక్కగా ఇట్లా పెట్టాలి, కానీ పైకి ఇట్లా పెట్టాలి చక్కగా. ఏళ్ళు ఎందుకు ఇచ్చిరమంటున్నావు రా?
గోడ కానకురా.
గోడ కానక అన్న చూపిస్తాడు చూడరా. అట్లా ఇది ఇట్లా పంపకుండా ఇట్లా పెట్టుకోవాలి అట్లా.
ఇట్లా పెట్టు.
ఇప్పుడు చేయి చెయ్యి వన్ టూ త్రీ ఫోర్ అని చెయ్యి.
One, one, one,
one అట్లా చక్కగా నా పైకేనా నాన్న స్ట్రేట్గా నువ్వు కూడా చేతులు. ఇంకా వన్ ఫస్ట్ది ఇట్లా చక్కగా నాన్న ఇట్లా ఉండాలి అట్లా.
one, two, three, four, five, six, seven, eight, nine,
school కూడా వేపిస్తే కూడా ఇట్లా వేసావారా?
ten.
ఇట్లా వేసావా?
సార్ ఒకటి శుభ్రం చేసి చక్కగా కనుక Sir పిల్లలు చేపించి మంచిగా పెట్టమంటాడు.
Exercise number two. One, two, three, four, five, six, seven, eight, nine.
వర్గానికి వేయడానికి వస్తలేదు కదా. బ్రష్లు వేసుకోపోండి బిడ్డ, బ్రష్లు వేసుకోపోండి నీకు, బ్రష్లు వేసుకోపోండి.
పిల్లలకు జుట్టు పెరిగింది, కటింగ్ చేపిస్తారా?
అవును కదరా, కటింగ్ చేయించాలి, గలీజ్గా అనిపిస్తుంది కదా.
అవును.
ఈరోజు సండే కదా,
ఈరోజు చేపిస్తావా రేపు చేపిస్తావా?
రేపు కూడా హాలిడే ఉందంట. రేపేమో ఉంది కదా కృష్ణాష్టమి, రేపు చేపిద్దాం పట్టు.
కృష్ణాష్టమి, శ్రీ కృష్ణాష్టమి.
ఈరోజు నాయన లేకుంటాడంట, నాయన ఏదైనా సావుందంట గుండె ఇట్లా నాయన ఆడుకోతాడంట. మనమే ఉంటాం కదా, మళ్ళీ చేనుకి లేట్ అవుతుంది కాబట్టి రేపు చేపిస్తా పట్టు. రేపు కొద్దిగా లేట్గా పోదాం చేనుకి.
సరే.
అమ్మ వస్తుందా, నువ్వు ఒక్కనే పోతున్నా సావుకు?
ఏమో మరి ఏమంటుందో ఏమో.
గుండె ఎట్లానా?
గుండె ఇట్లా కానీ ఈదరు ఉన్నది, ఈ మూలం వేసుకున్నది యాడికి దొరకపోలే ఆమె.
మీ చిన్న బావ భార్యనా నాయన?
మా చిన్నబాబు భార్య, మా చిన్నబాబ అక్క కావాలి నాకు.
చెల్లెలా అక్కనా? అక్క కావాలా?
మా మేనత్త కోడలు.
వెదర్ కూల్గా ఉంది, అమ్మ పోతుందో పోదో.
అవును, వెదర్ చాలా కూల్గా ఉందిగా.
గాలి.
వెదర్ చల్లగా ఉంది కదా నాయన, వాతావరణం చల్లగా ఉంది కదా.
చల్లగా ఉంది, ఏమో గాలి వస్తున్నది, గాలి వస్తున్నది మీ అమ్మాయికి.
అమ్మే మొత్తం పట్టు నువ్వు ఒక్కనివే పోయిరా. అమ్మ ఈడికే సుస్తాయి ఉంది కదా. అమ్మ పాలు తాగినావా అమ్మ?
తాగినా.
ఎట్లుందమ్మ పానం, మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
జ్వరం కానీ సర్ది కానీ ఏమైనా ఉన్నాయా?
మంచిగానే ఉన్నది.
లైట్గా సర్ది ఉన్నట్టు కనిపిస్తున్నావు కదా.
సర్ది ఇది ఎట్లున్నది?
సర్ది అవుతున్నది.
మొన్న చేనుకు వస్తే చేనుకు వచ్చి కూడా కొంచెం అది అవుతుందేమో, చేనుకొచ్చి కూడా కొంచెం సర్ది తగిలిందేమో, చల్లగా ఉన్నది ఆ రోజు. కలుపు తీస్తే కదా చేనుకొచ్చి.
ఈ సర్దులు ఇక అందరికి అవుతున్నాయి ఇప్పుడు.
జర ఎండెళ్తేనేమో చేనుకోయినా నడుస్తుందమ్మా. మేము
అయినా పాలు
ఎండ వెళ్తే పానం కులాసగా అనిపిస్తుంది.
తాగలేవా పాలు? తాగలేమా?
తాగిన.
తాగింది కదా పాలు తాగింది. గోలు వేసుకున్నావు, పరిగెడుతున్నా గోలు వేసుకున్నావు, పాలు తాగినావుగా.
తాగలేదు.
వేసుకున్నా.
చిన్న మిట్టి ఏం చేస్తున్నావు? మంచిగా దూకున్నావుగా, దూడడానికి వస్తున్నాయి కదా ఎంట్రుకలు. అబ్బో ఇంకా మంచిగా అయింది కానీ ఆయన జుట్టుకొచ్చేటట్టున్నాయి, చిన్న చిన్న జుట్టు వస్తుంది
డాడీ డాడీ డాడీ
కదా మిట్టి. బాయ్ మిట్టి, బాయ్ బాయ్ బాయ్.
చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
చైన్ కోతున్నాం బాయ్. సెకండ్ కూడా బాయ్ బాయ్ బాయ్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బాయ్. ఏం చేస్తుంది అమ్మ?
తింటుంది.
చేనుకోతున్నామా? అబ్బో క్యాప్స్ గినంగా పెట్టుకొని రెడీ అయ్యారా పిల్లలు?
గాలి పెడుతుంది అని పెడితే ఇప్పుడే.
సూపర్ నీకు, సూపర్. నీది కూడా సూపర్ అయిందా వారం. ఇద్దరు క్యాప్స్, నోట్బుక్స్ కూడా తీసుకురా. చేను దగ్గరికి వెళ్ళినాక రాసుకుంటారా? Very good. వెళ్దామా?
సరే.
డాడీ పెట్టియానికి పెన్ను, పెన్సిల్, లేజర్, చెక్ మార్ బల్బం తీసుకున్నాం డాడీ.
Very good. పోదామా ఇంకా చేనుకి?
పోదాం.
ఓకే.
Hi friends.
వరు ఏం చేస్తున్నావు బేటా? ఏం చేస్తున్నావు? వరగాడు చూడు కుప్పలు ఎత్తేస్తున్నాడు.
వద్దంటే అయినా వినిపించుకుంటలేడు. కుప్పల కుప్పల కింద ఏమన్నా ఉన్నాయి
నానా అవి నిన్న కలిసినాయి నానా. కుప్పల కింద ఏమన్నా ఉంటుంది బేటా? అరే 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 కుప్పల కింద ఏమన్నా ఉంటుందిరా? అన్ని కుప్పలన్నీ ఎత్తేసిండు కదా ఇట్లా
అదంతా
మొత్తం ఎత్తేసిండ్రా. వద్దుకో బేటా, వద్దు వద్దు. అరే వాటి కింద ఏమన్నా ఉంటాయి, తేళ్ళన్న పాములన్న ఉంటాయి నాన్న. వద్దుకో, నేను తీసేస్తా కంప తెచ్చి. అబ్బా వారు ప్లీజ్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. వయ్యా వద్దురా, ఇక్కడ వరానికి ఇక్కడే వయ్యా, ఇక్కడే ఇక్కడే. అంత దూరం ఏం తిరగకు, మెల్లగా చీకులు ఉంటాయి ఆడ. ఎందుకు నాన్న నేను చేస్తాను, ఎందుకు తీసేస్తున్నావు? తమ్ముడు చూడు ఎట్లా పని చేస్తుండు, నువ్వేమో గాడిదలాగా అక్కడిక్కడ తిరుగుతావు. తమ్ముడు ఎట్లా చేస్తుండు పని? అగా ఉద్దానంగా చేస్తుండు, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాడు తెలుసా. అసలు ఆగుతలేడు, ఉంటలేడు. అప్పటి నుంచి ఆడ అందులోకెళ్ళి తిరుగుతుంటే ఏం చేస్తుండు అనుకుంటున్నా, కుప్పలన్నీ ఎత్తేసిండు.
నాతో చెప్పిండు అమ్మ కుప్పలే తెస్తా అంటే వద్దన్న, వద్దు నాన్న కుప్పల కింద ఏమన్నా ఉంటాయి అలసిపోతావు సాయంత్రం వరకు ఏమొద్దు అంటాను అన్న. అంటే వినిపించుకోలేడు ఇక.
ఇక ఎట్లయినా ఎత్తేసేటివే, ఉత్తగా ఎందుకుందో తీసేద్దామని తీసేస్తున్నట్టు. దంతే దొబ్బుతా.
డబ్బు.